వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
Srikakulam నగరవాసులకు, చిన్నారులకు వినోదాన్ని అందించే ఎగ్జిబిషన్ను అందుబాటులో ఉంచడం అభినందనీయమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నగరంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల స్వాతి ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ను ఎమ్మెల్యే శంకర్ శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, సామాన్యులకు, మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండేలా ధరలుంచి వినోదాన్ని అందించాలని నిర్వాహకులకు సూచించారు. నగరవాసులకు వినోదం, ఆట విడుపు తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని, ఈ స్థితిలో ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ అవసరం ఎంతో ఉందని అన్నారు. ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో వినోదం అందించేలా నిర్వాహకులు అన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా జాగ్రత్తలు పాటించడంతో పాటు సంబంధిత శాఖల నుంచి అనుమతులు పొందాలని నిర్వాహకులకు సూచించారు. భవిష్యత్తులో నగరవాసులకు వినోదం పంచి ఉల్లాసంగా ఉంచేందుకు పార్కులను ఏర్పాటు చేసి వాటి నిర్వహణకు పూర్తి స్థాయిలో చేపడతామని అన్నారు. నిర్వాహకులు మాట్లాడుతూ, చిన్నారులకు ఆట వస్తువులతో పాటు పెద్దలకు ఆకర్షించేలా వస్తువులను అందుబాటులో ఉంచామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, లయన్స్ క్లబ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ సాయి డెంటల్ కాలేజ్ ఈ ఫెస్ట్కి రావడం చాలా సంతోషం. First of all, I would like to thank Mister and Missus Kamal and Madhu Vilekar గారు, అండ్ స్టేజ్ పై ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు, అలాగే సెక్రటరీ గారు రెడ్డి గారు, నెక్స్ట్ డైరెక్టర్ గారు రాజు గారు, అలాగే అందరూ కూడా పేరు పేరున, అలాగే నాతో ఇచ్చేసినటువంటి లీడర్స్ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకు చాలా సంతోషం. టూ థౌజండ్ టూలో ఈ డెంటల్ కాలేజ్ స్టార్ట్ అయ్యింది. నేను ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వచ్చాను ఈ లోపలికి. నా టీత్స్ క్లీన్ కూడా క్లీనింగ్ కూడా చేసుకున్నాను. అలాగే పేషెంట్స్ కూడా తీసుకొని వచ్చాను. సో అప్పుడు కాలేజ్కి ఇప్పుడు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అయింది. చాలా నాకు ఎంతో మంది బయట వేరే డిస్ట్రిక్ట్స్లో కానీ వేరే స్టేట్లో కూడా కలిసేటప్పుడు ఆ, ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్, మేము శ్రీకాకుళంలో శ్రీ సాయి డెంటల్ కాలేజ్లో నేను డెంటల్ డాక్టర్ బీడిఎస్ చేశాను అని అంటే, అంత దూరం వచ్చారంటే మీది స్టేట్లో టాప్ ఫైవ్లో కాలేజ్ అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.